నమస్కారం, welcome to my YouTube channel LearnInDepth. ఈరోజు మనం ఈ వీడియోలో డిఆర్డిఓలో వచ్చినటువంటి సెప్టామ్ నోటిఫికేషన్ గురించి post name, salary, education qualification, age limit, starting date మరియు లాస్ట్ డేట్, ఎలా అప్లై చేయాలి అనేది స్పష్టంగా నేర్చుకుందాం. సో మనం మాట్లాడుకుంటున్నది DRDO గురించి కదా. DRDO అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది Defence Research and Development Organisation. మన దేశ రక్షణ మంత్రిత్వ శాఖ కింద ఇది పనిచేస్తుంది. మెయిన్గా మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి కావాల్సిన లేటెస్ట్ టెక్నాలజీని వీళ్ళే డెవలప్ చేస్తారన్నమాట. ఇప్పుడు ఈ JobNotification ఇచ్చింది డిఆర్డిఓలోని ఒక స్పెషల్ డిపార్ట్మెంట్, అదే సిఈపిటామ్, అంటే Centre for Personnel Talent Management. వీళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు. ఓకే, ఈ నోటిఫికేషన్లో ఉన్న ప్రతి పాయింట్ని మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఇంపార్టెంట్ డేట్స్ ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఏ పోస్టులున్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అండ్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, సెలెక్షన్ ఎలా చేస్తారు, ఫైనల్గా కొన్ని చాలా ముఖ్యమైన సూచనలు కూడా ఉన్నాయి. So let's start. సరే, ఇక మొదలు పెడదాం. First section, introduction and key dates. చూడండి, ఏ జాబ్కైనా సరే డేట్స్ చాలా ఇంపార్టెంట్. మిస్ అయితే మళ్ళీ ఛాన్స్ ఉండదు. సో ఆన్లైన్ అప్లికేషన్లు డిసెంబర్ పదకొండున స్టార్ట్ అవుతున్నాయి. క్లోజింగ్ డేట్ వచ్చి జనవరి వన్. ఫీజు కట్టడానికి లాస్ట్ డేట్ జనవరి త్రీ వరకు టైం ఉంది. ఒకవేళ అప్లికేషన్లో ఏమైనా చిన్న చిన్న తప్పులు దొర్లితే కంగారు పడక్కర్లేదు. వాటిని కరెక్ట్ చేసుకోవడానికి జనవరి నాలుగు నుండి ఆరు వరకు ఒక విండో ఓపెన్ చేస్తారు. ఈ డేట్స్ అన్నీ నోట్ చేసి పెట్టుకోండి. రైట్, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అసలు ఏ పోస్టులున్నాయి, ఎన్ని ఖాళీలున్నాయనేది చూద్దాం. Okay, first post Senior Technical Assistant B, షార్ట్కట్లో STA B అంటారు. ఇది గ్రూప్ బి కిందకొస్తుంది, నాన్ గెజిటెడ్ పోస్ట్ అన్నమాట. టోటల్ వేకెన్సీస్ చూస్తే అక్షరాలుగా ఐదు వందల అరవై ఒకటి ఉన్నాయి. ఇది చాలా చాలా మంచి నంబర్. ఇక రెండో కేటగిరీ టెక్నీషియన్ ఏ. దీన్ని టెక్ ఏ అని పిలుస్తారు. ఇది గ్రూప్ సి పోస్ట్. దీనికి కూడా తక్కువేం లేవు, రెండు వందలకు పైనే ఉన్నాయి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే రెండు వందల మూడు వేకెన్సీస్ ఉన్నాయి. సరే, జాబ్ అంటే అందరూ ముందుగా చూసేది శాలరీనే కదా. ఇక్కడ శాలరీ ప్యాకేజ్ చాలా బాగుంది. సెవెంత్ పే కమిషన్ ప్రకారం ఇస్తున్నారు. ఎస్టీఏ పోస్ట్కైతే పే లెవెల్ సిక్స్లో వస్తుంది. అంటే మీ స్టార్టింగ్ బేసిక్ పేనే thirty five thousand four hundred rupees ఉంటుంది. ఇక టెక్ ఏ పోస్ట్కైతే పే లెవెల్ టూ, అంటే starting basic pay nineteen thousand nine hundred rupees. గుర్తుంచుకోండి, ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి అదనంగా హెచ్ఆర్ఏ, డిఏ లాంటి చాలా అలవెన్స్లు యాడ్ అవుతాయి.
ఓకే, మరి పోస్టులకి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ STA-B పోస్టులకి మీరు ఒకవేళ కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్స్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ బ్రాంచులకి అప్లై చేస్తుంటే ఆ పర్టిక్యులర్ ట్రేడ్లో డిప్లొమా చేసుండాలి. అదే కెమిస్ట్రీ లాంటి సైన్స్ సబ్జెక్టులకైతే BSc డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఇక Technician-A పోస్టుల సంగతి చూస్తే దీనికి పదో తరగతి పాస్ అయ్యుండాలి. దాంతోపాటుగా మీరు ఏ ట్రేడ్కి అప్లై చేస్తున్నారో ఆ ట్రేడ్లో ITI సర్టిఫికేట్ కంపల్సరీ. ఉదాహరణకు COPA trade, electrician, electronics, fitter ఇలాంటి ట్రేడ్స్లో ITI చేసిన వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. రైట్, ఇప్పుడు మనం ఏజ్ లిమిట్ గురించి తెలుసుకుందాం. కానీ దానికంటే ముందు ఒక చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, అందరూ ఇది జాగ్రత్తగా వినాలి. బీటెక్, బీఈ, ఎంఎస్సి లాంటి హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేయడానికి అర్హులు కారు. నోటిఫికేషన్లో వాళ్ళు ఏ క్వాలిఫికేషన్ అడిగారో ఎగ్జాక్ట్గా అదే ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే యాక్సెప్ట్ చెయ్యరు. ఇది చాలా కీ పాయింట్. సరే, ఇప్పుడు ఏజ్ లిమిట్ చూద్దాం. అప్లై చేసేవారి వయసు మినిమం పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇది జనరల్ కేటగిరీ వాళ్లకు, అలానే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్లకు కూడా వర్తిస్తుంది. అయితే ఈ ఏజ్ని, క్వాలిఫికేషన్ని ఏ డేట్కి చూస్తారు అనే డౌట్ రావచ్చు. దానికోసం వాళ్ళొక క్రూషియల్ డేట్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి ఆ డేట్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. అంటే ఈ డేట్ నాటికి మీ వయస్సు ఇరవై ఎనిమిదేళ్లు దాటకూడదు. అలానే మీ డిప్లొమా, ITI, డిగ్రీ ఏ క్వాలిఫికేషన్ అయినా సరే ఈ డేట్ కల్లా కంప్లీట్ అయిపోయి మీ చేతిలో సర్టిఫికేట్ ఉండాలి. అయితే రిజర్వ్డ్ కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఇది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ కేటగిరీల వాళ్లకు ఐదేళ్లు, అంటే వాళ్ళు ముప్పై మూడేళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ వాళ్లకు మూడేళ్లు, వాళ్ళు ముప్పై ఒక్కేళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కైతే ఏకంగా పదేళ్ల వరకు రిలాక్సేషన్ ఉంటుంది. సరే, ఎలిజిబిలిటీ అంతా ఓకే అనుకుంటే ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటి? అప్లై చేయడం. సో మన నాలుగో section application process. Application process మొత్తం ఆన్లైన్లోనే చేయాలి, ఆఫ్లైన్లో ఏమీ ఉండదు. ఇదొక ఫైవ్ స్టెప్ ప్రాసెస్, చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ స్టెప్, అఫీషియల్ DRDO వెబ్సైట్కి వెళ్ళాలి. స్టెప్ టూ, అక్కడ మీ డీటెయిల్స్ ఇచ్చి రిజిస్టర్ చేసుకోవాలి. Step three, application form open అవుతుంది. దాన్ని జాగ్రత్తగా ఫిల్ చేసి అడిగిన డాక్యుమెంట్స్ అన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. స్టెప్ ఫోర్, ఫీజ్ పేమెంట్ ఆన్లైన్లోనే కట్టాలి. ఇక లాస్ట్ స్టెప్, ఫైనల్ సబ్మిట్ చేసే ముందు ఒకసారి అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని సబ్మిట్ బటన్ నొక్కడమే.
ఇక అప్లికేషన్ ఫీజు విషయం చూద్దాం. ఇది కొంచెం జాగ్రత్తగా వినాలి. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఎస్టీఏ పోస్ట్కైతే రెండు వందల యాభై రూపాయలు, టెక్ ఏ పోస్ట్కైతే వంద రూపాయలు ఫీజు కట్టాలి. అదే మహిళలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఎక్స్ సర్వీస్మెన్కైతే అప్లికేషన్ ఫీజు లేదు. అయితే ఇక్కడొక ట్విస్ట్ ఉంది. ఫీజున్నా లేకపోయినా అందరూ, I mean ప్రతి ఒక్కరూ ఐదు వందల రూపాయలు డిపాజిట్గా కట్టాలి. భయపడకండి, ఈ ఐదు వందల రూపాయలు మీరు టైర్ వన్ ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు తిరిగి ఇచ్చేస్తారు. ఇది రీఫండబుల్ అనమాట. ఓకే, అప్లై చేసేశారు. మరి సెలెక్షన్ ఎలా ఉంటుంది? DRDO వాళ్ళు క్యాండిడేట్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారో చూద్దాం. మన ఐదో సెక్షన్, సెలెక్షన్ ప్రాసెస్. ఈ సెలెక్షన్ ప్రాసెస్ అనేది రెండు పోస్టులకి కొంచెం వేరుగా ఉంటుంది. ఫస్ట్ STA-B పోస్ట్కి చూస్తే దీనికి రెండు స్టేజెస్ ఉంటాయి, Tier one and Tier two. Tier one అనేది జస్ట్ స్క్రీనింగ్ టెస్ట్, అంటే క్వాలిఫై అవ్వడానికి మాత్రమే. ఫైనల్ సెలెక్షన్ టైర్ టూ మార్కుల మీదే ఆధారపడి ఉంటుంది. రెండు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లే. ఇక టెక్ ఏ పోస్ట్కొస్తే ఇక్కడ మూడు స్టేజెస్ ఉంటాయి, టైర్ వన్, టైర్ టూ, ఆ తర్వాత ఫైనల్గా ఒక ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ టైర్ టూ అనేది షార్ట్ లిస్టింగ్కి మాత్రమే. ఫైనల్గా ఉండే ట్రేడ్ టెస్ట్ అనేది జస్ట్ క్వాలిఫై అయితే చాలు, దాని మార్క్స్ ఫైనల్ మెరిట్లో కలపరు. పాస్ ఆర్ ఫెయిల్ అంతే. ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే సిబిటి మోడ్లో ఉంటుంది. క్వశ్చన్ పేపర్ హిందీ ఇంకా ఇంగ్లీష్లో ఇస్తారు. మీరు పెట్టే ప్రతి కరెక్ట్ ఆన్సర్కి ఒక మార్కొస్తుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నెగటివ్ మార్కింగ్ ఉంది. మీరు పెట్టే ప్రతి రాంగ్ ఆన్సర్కి zero point two five marks cut చేస్తారు. ఇక కనీసం క్వాలిఫై అవ్వాలంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నలభై శాతం మార్కులు తెచ్చుకోవాలి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళైతే ముప్పై ఐదు శాతం మార్కులు తెచ్చుకుంటే సరిపోతుంది. రైట్, మనం ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసాం. లాస్ట్ సెక్షన్, కొన్ని చాలా ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్. ఎగ్జామ్ రోజున కొన్ని రూల్స్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. ఫస్ట్, మీ అడ్మిట్ కార్డ్ని ఖచ్చితంగా ప్రింట్ తీసుకుని వెళ్ళాలి. దాంతోపాటు రెండు లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకెళ్ళండి. ఇంకా Aadhaar card, voter I D, PAN card ఇలా ఏదో ఒక original photo I D proof compulsory. ఇంకో ముఖ్యమైన విషయం, mobile phones, smart watches, calculators ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవీ ఎగ్జామ్ హాల్లోకి అలో చేయరు. సో అవి బయటే వదిలేయాలి. ఇక ఫైనల్గా ఎగ్జామ్ డేట్స్, హాల్ టికెట్స్ లాంటి అప్డేట్స్ కోసం రెగ్యులర్గా డిఆర్డిఓ అఫీషియల్ వెబ్సైట్ని చెక్ చేస్తూ ఉండండి. సో నోటిఫికేషన్లో ఉన్న అన్ని వివరాలు మనం చూశాం. ఇప్పుడు అసలైన ప్రశ్న, మరి మీరు అప్లై చేయడానికి రెడీగా ఉన్నారా? ఈ మొత్తం అనాలిసిస్తో DRDO CEPTAM eleven notification గురించి మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను.
ఎలిజిబిలిటీ ఉన్నవాళ్లకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ వీడియో మీకు ఉపయోగపడితే LearnInDepth ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ధన్యవాదాలు.